కదా, మనం ఒక అద్భుత ప్రపంచంలో ఉన్నాము ఈరోజు. మనము రోడ్డు లేదు, విద్య లేదు, అంగన్వాడి కూడా లేదు. స్టార్టింగ్లో ఒక లైక్ చేసుకొని ఎవరికైనా ఎంతవరకు వెళ్తే అంతవరకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి, గవర్నమెంట్కి షేర్ అయ్యేంతవరకు. ఏమో పెంకు ఉంది మీకు, ఇటువైపు చూసుకుంటే రేకు ఉంది.
పెంకు
కాచిన్న చదువుకుంటున్నావా మరి?
లేదా
ఎట్లా చిన్న ఈ వయసులో చదువుకోకపోతే ఎలాగా?
కనీసం అంగన్వాడీ కానీ ఏదైనా చిన్నది అంటే ఎలిమెంటరీ లాంటిదైనా ఉంటే పై చదువుల కొరకు వెళ్ళడానికి కూడా వీళ్ళకి పాసిబుల్.
ఉంటే అవకాశం ఉంటుంది కదా.
అంటే బయటకు వెళ్తే ఇలా కూడా వెళ్ళిపోవచ్చు, ఇలా కూడా వెళ్ళిపోవచ్చు.
ఆహా, అంటే ఇది ఇది దగ్గర మీకు పైనుండి అయితే మేము నడుచుకుని వచ్చాం కదా ఇప్పుడు.
ఇలా దగ్గర
ఆహా కదా, మా పిల్లలకి మరి స్కూల్ ఇక్కడ లేదు కదా, అంగన్వాడి ఎక్కడ ఉంది? అంగన్వాడి అంగన్వాడి ఉందా?
బీరంకి వెళ్ళాలి అక్కడ.
చూడండి, ఇదిగో ఇలాంటి దారి మీద నడుచుకుని వెళ్ళాలి. ఆహా, అవునవును. చూడండి, ఇదిగో ఇలాంటి దారి మీద నడుచుకుని వెళ్ళాలి. చూసారు కదా, ఈ దారి ఇలా ఉంది. మరి ఎలా తిరుగుతున్నారు ఎటు రాత్రులు పగలు. చూసారు కదా, ఇది మొత్తం ఈ పొలాలు, ఈ మెట్టు పొలాలు అంటారు కదా మరిది, మెట్టు పొలాలు.
మెట్టుపోలా
ఇక్కడ వాటర్ వర్షం వస్తేనే అవుతుంది, లేకపోతే లేదు. ఎటు నుంచి ఇంకా వాటర్ రావడానికి అసలు ఛాన్సే లేదు. చూడండి, ఈ వర్షం లేనందుకు ఏటో మొత్తానికి పగిలిపోయింది. చూసారు కదా, ఇక్కడ ఈ కొండ ఉంది కదా, ఈ ఇటు అటు ఈ కొండల మధ్యలో నడుచుకుని వెళ్ళాలని చెప్పారు.
పెద్ద కొండలు
కొండల మధ్యలో ఇలాగ వెళ్ళాలన్నారు కదా, ఒకటే దారి అన్నారు. ఇప్పుడు అన్నట్టే సేమ్ మనం అటు ఇటుకి మధ్యలో వెళ్తున్నాం.
ఒకటే దారి ఇంకా హుకుంపేట రావడానికైనా వెళ్ళడానికైనా ఇది ఒకటే మార్గం అంట.
హుకుంపేట వెళ్ళడానికి రావడానికైనా ఇదే మార్గం ఈ ఊరు వాళ్ళకి. ఆ దగ్గర వస్తున్నట్టున్నాము. ఈ విలేజ్కి సంబంధించిన ఈ కొండపోట్లు స్టార్ట్ అయ్యి, ఇవి ఏంటి సోలు కాదు, ఇది సామాలు, సామా కొర్రలు కొర్రలు
సోలు అవి కాదు బా, ఇది కొర్రలు, ఇది కొర్రలు, ఇది సోలు, సోలు రాగులు.
కొర్రలు కదా, సోలు రాగులు, అదే ఇందులోనే సోలు వస్తుంది. చూడండి, మనకు కుక్కలు మరుగుతున్నాయి. అవి మీ వాళ్ళే, మేము కూడా అరవకండి అనేసి అంటున్నాం. ఊర్లో ఖచ్చితంగా ఉంటాయి కదా మనది విలేజెస్లో.
ఉంటాయి ఉంటాయి.
బయట నుంచి ఎవరు వచ్చినా కానీ దాడి చేయడానికి రెడీ. చూసారా, అదిగో అదిగో అదిగో. మరి ఆహ్వానిస్తున్నాయో తెలియదు, లేకపోతే ఏంటో తెలియదు.
ఊరు దగ్గరకు వస్తాం బా, అదిగో
దగ్గర వస్తాం బాబా, అదే అల్ల అదే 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 ఊరు అనుకుంటా, దగ్గర వస్తాం.
అదిగో అదిగో ఊరు.
చూసారు, ఇంత దూరం వచ్చి కుక్కలు మనకి ఇది కొర్రలు చూసారా, మా స్టార్ట్ అయింది కొర్రలు.
కొర్రలు కొర్రలు మొదలు అనమాట ఇది.
అన్నా బాగున్నారన్నా? ఏ ఊరన్నా మీది? ఆ ఊరు అదే ఆ ఊరు వాళ్ళు ఇక్కడ ఉంటున్నారా? ఇంకా ఈ జొన్నపోతులు ఇంకా అవనట్టే ఉన్నాయి. ఇది సేన్లు వేసుకున్నారా జొన్నపోతులు?
ఇది గుడిసె కట్టుకొని ఇక్కడ కాపు
ఈ సేను కాపు కోసం ఇక్కడ ఉంటున్నారా?
కాపు కోసం మేము, ఈ కొడుకులు అక్కడ, నేను బుడి బుడి ఇక్కడ
అవునవునా, నువ్వు ఒక్కడే ఉంటావు నాన్న ఇక్కడ? ఈ సేను కోసం ఇక్కడ ఉంటారా?
కాసుకోవాలి మేము ఉండడం.
అవునవును
అత్యవసరంలో అనమాట వీళ్ళు కొనుక్కోలేరు కదా కింద నుండి.
అవునవును.
అలాంటి అత్యవసరంలో అనమాట కూర వండుకోవడం గురించి అనేసి
ఇంకో వండుకోవడం బాబు, ఆరబెట్టి
అవి
ఇలా
ఎట్టుకోవడము,
ఆరబెట్టుకొని ఉంచుకున్నారు.
ఆరబెట్టుకున్నారు.
ఆరబెట్టి ఉంచుకోవడం బాబు.
చాలా అయితే చాలా బాగుంది.
అంటే చిన్న ఎన్ని ఇళ్ళు ఉన్నాయి చిన్న ఇక్కడ? నాలుగు ఇళ్ళ, ఐదు ఇల్లు కనబడుతున్నాయి.
నాలుగు ఐదు అనుకో, ఐదు.
బాగాలేదా?
బాగాలేదు.
ఇక మరి ఎలాగా హాస్పిటల్కి వెళ్ళడం కూడా ఇబ్బంది కదా మీకు. రోడ్డు రోడ్డు కూడా లేదు. ఎన్ని రోజుల నుంచి బాగాలేదనా చిన్న?
యూట్యూబ్ ఛానల్ మాది, యూట్యూబ్ ఛానల్ మాది.
ఎన్ని రోజుల నుంచి బాగాలేదు? వారం రోజుల నుంచా? అయ్యయ్యో, మరి ఎలాగా? అవి దారి ఉందా?
కిందకి వెళ్ళి వెళ్ళ ఇలా వెళ్ళొచ్చు మాకు.
దారి ఉందా? రోడ్డు ఉందా?
దారి ఉంది, రోడ్ లేవు.
దారి మీకు ఎటు నుంచి కూడా అసలు రోడ్ అయితే లేదు.
తోవ ఉంది. లేవు.
ఈ ఇలా దగ్గర మీకు ఇలా దగ్గర పైన
రెండు పోలు కూడా దగ్గర, ఇటు కూడా దగ్గర, ఇటు కూడా దగ్గర.
ఇది కూడా హుకుంపేట దగ్గర అయితే ఇలా వెళ్ళిపోవాలి, లేకపోతే ఇలా వెళ్ళి మన హుకుంపేట తిరిగి రావాలంటే చాలా దూరం పడుతుంది కదా.
హుకుంపేటకి వెళ్తే ఇలా కూడా వెళ్ళిపోవచ్చు, ఇలా కూడా వెళ్ళిపోవచ్చు.
ఆహా, అంటే ఇది ఇది దగ్గర మీకు పైనుండి అయితే మేము నడుచుకుని వచ్చాం కదా ఇప్పుడు.
ఇలాగ దగ్గర.
ఆహా, నాలుగే నాలుగు ఇల్లు ఉన్నాయి, నాలుగు ఐదు ఇల్లు ఉన్నాయి అంటున్నాడు చిన్న. ఐదు ఇల్లు ఉండొచ్చు, ఐదు ఇల్లు ఉన్నాయి. అయితే ఇక్కడ పైనుండి వీళ్ళకి రెండు దారులు ఉన్నాయండి. ఈ పైనుండి కూడా దారి ఉంది హుకుంపేట వెళ్ళడానికి, లేకపోతే ఇలా కూడా దారి ఉంది. అయితేనేమొచ్చి వీళ్ళకి దారి తప్ప రోడ్ అయితే లేదు. ఇంకా బాగాలేని వాళ్ళకి ఇలాంటి వాళ్ళకైతే చాలా బాధ. చూడండి అసలు వారం రోజులు అవుతుందట, మరి పడుకునే ఉన్నాడు. అదే మరి దగ్గరలో ఉంటే మళ్ళీ ఇంకోసారి వెళ్ళి చూపించుకోవడానికి బాగుండును. అసలు రోడ్ లేదు కదా, రోడ్ సౌకర్యం ఉంటే పోనీ ఏదో రకంగా ఏదో చేసుకుని తీసుకెళ్ళొద్దు బాగాలేని వాడికి. మామూలుగా మనం నిలబడడానికే ఓపిక ఉండదు, అలాంటిది మనం అంత దూరం మళ్ళీ నడిచి వెళ్ళాలంటే కష్టం కదా. అలా ఉంది పరిస్థితి. ఇది ఎక్కడి నుంచి మోసారమ్మా పెంకు?
అంటే అప్పుడు బుర్రాగొండ బుర్రాగొండకి తీసినారు బాబు.
బుర్రగుందిగా, అక్కడి నుంచి మీరు ఇంకా మోసుకోవడమే.
ఇంకా మోసుకోవడమే బాబు.
చూడండి మొత్తం పెంకే పెంకుటిల్లు. ఈ పెంకు కింద నుండి ఎక్కడి నుంచో మోసుకున్నారట, మనకి తెలియదు. అవునవును. ఇది అమ్మలు వంట కదమ్మా ఇది.
అది ఉంటాను.
చూడండి ఇది వంటగది. మీకు ప్రతి వీడియోలో మేము చూపిస్తున్నాము.
అవును.
ఇది ఏంటంటారు, డాంగర్ అంటారు కదమ్మా. ఈ పైన చూడండి, అంటే ఈ వర్షాకాలం వచ్చేసరికి వీళ్ళకి ధాన్యం కానీ సోలు కానీ సామాన్లు ఇక్కడ ఆరవేసుకొని దంచుకొని ఇక్కడ ఆరితే తింటారు. ఇది చూడండి ఈ పైన ఇక్కడ వేసుకున్నారు కదా, ప్రతిదీ ఇక్కడ అగ్గి వేడికి కిందన అగ్గి పెడతారు కదా, ఆ వేడికి ఇక్కడ ఆరుతుంది, ఆరితే వాళ్ళు తింటారు.
తింటారు బాబు.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మేము వేరే వీడియోలో కూడా చూపించ చూపించడం జరిగింది. వెదురు కొమ్ములు వీళ్ళు ఈ దొరికినప్పుడు వీళ్ళు ఈ రకంగా ఉడకబెట్టేసి ఎండ ఎండ వేసుకుంటారు కదమ్మా.
ఎదురు. కాబట్టి ఎండ వేసుకుంటాము.
ఇది ఇక్కడ చూడండి, ఇది ఎండిపోయి ఉన్నాయి. ఇవి మామూలుగా కూరగాయలు లేనప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు అలాంటప్పుడు వండుకొని తింటారు అన్నమాట, అంతే కదమ్మా.
వండుకుంటాం.
ఇది అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే వీళ్ళు కర్రలు స్టోరేజ్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి కనీసం వీళ్ళు రోడ్డు కూడా లేదండి. వీళ్ళు గ్యాస్ అయినా కానీ ఎక్కడ ఉంటుంది చెప్పండి. వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంకా మరి కర్రలతోనే ఇంకా వంట చేసుకోవాలి. ఆ కర్రలు వీళ్ళు వంట చేసుకోవడానికి ఇక్కడ మొత్తం అన్ని కూడా స్టోరేజ్ చేసి పెట్టుకున్నారు. ఈ కదమ్మా పిల్లలకి మరి స్కూల్ ఇక్కడ లేదు కదా, అంగన్వాడి ఎక్కడ ఉంది? అంగన్వాడి అంగన్వాడి ఉందా?
బీరంకి వెళ్ళాలి అక్కడ.
బీరంకి వెళ్ళాలా? అది ఎంత దూరం అది?
అంగన్వాడి మరి బడి అక్కడే ఉంది కదా.
బడి కూడా అక్కడేనా? మీ ఇక్కడ ఇక్కడ పిల్లలు అక్కడ వెళ్ళి చదువుకోవాలి. ఎంత దూరం ఉంటుందమ్మా?
చాలా దూరం అక్కడ.
చాలా దూరమ్మా. మరి పిల్లలకి ఎలాగా?
అలా కన్నా కాడ కనిపిస్తుంది బీరం.
వాళ్ళు అక్కడ ముందుకెళ్తే కనబడుతుంది, కానీ పిల్లలకి మరి కొండల మీద నడిచి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది కదా.
సట్టున్నది సట్టున్నది ఇబ్బంది, అందుకనే వెళ్ళట్లేదు మరి.
ఆహా, అవునవునా. అయ్యయ్యో, మరి అంటే అంగన్వాడి కూడా అక్కడ ఉందంటే మరి చూడండి. అంటే పోనీ ఇంకా అంగన్వాడి ఇక్కడ ఉంటే పోనీ పెద్ద పిల్లలు అయితే కనీసం నడుచుకుని వెళ్ళిపోతారు, చిన్న పిల్లలు ఎక్కడ నడుచుకుని వెళ్తారు అంగన్వాడి లేకపోతే. అది చూసారు కదండి, ఈ విధంగా వీళ్ళు ఇంట్లోనే వీళ్ళు రేకులన్నీ అదే పెంకులన్నీ పాడైపోయినట్టు ఉన్నాయి. ఈ పెంకులన్నీ పక్కన పెట్టేసి ఈ రేకులు వీళ్ళు వేసుకున్నారు. అలాగే ఈ కర్రలు చూసారా, ఈ బయట కూడా ఈ విధంగా అడ్డుకున్నారు. ఇవన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ కూరలకి ఏమి ఇబ్బంది ఉండదు. ఇదేటమ్మా అది?
మేకలు రెండు కదా అందుకనే కట్టేసి.
ఆహా, మేకల కోసము ఇంటి చూడండి అది కనిపించకపోవచ్చు. మేకల కోసం ఇక్కడ రెండే కదా అనేసి లోపలే మేకలు అయితే కట్టుకుంటున్నారు అనమాట. ఇంటి లోపలేనండి, ఇంటి లోపలే చూసుకోవచ్చు. ఇది ఈ సైడు ఉంటున్నారు మేకలు, ఈ సైడ్ ఏమో ఇక్కడ ఉంటున్నారు అనమాట. చదువుకుంటున్నావు నువ్వు? పాపం ఏం చదువుతారులే ఇక్కడ స్కూల్లో ఏంది. అవును అవునవును. ఈ వీడియోని అయితే ఎంత దాకా చేస్తే అంత దాకా వీడియోని చేర్చండి. ఎందుకంటే హుక్కుంపేట మండలంలో పక్కనే ఉండి కూడాను వీళ్ళకి ఏ సదుపాయం కూడా లేదంటే ఒకసారి ఆలోచించండి. అసలు మంచినీళ్ళు కూడా గడ్డి నీళ్ళే తాగుతున్నారు. ఇంకోటి ఏంటంటే అంగన్వాడి లేదు, స్కూల్ లేదు.
లేదు. హ్మ్.
వెళ్ళాలంటే మీకు ఎక్కడి నుంచో చూస్తే మీకు తెలియదు, కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా తెలియదు చూస్తే, అదే చూస్తే ఈ వీడియోని చూస్తే మాత్రం ఇది ఏ ఊరు అన్నా నాన్న?
హ్మ్. అవును. ఓలుగుండాలి.
ఓరుగు ఓలు ఓలుగుండలు, బీరం పక్కనే.
హ్మ్.
బీరం పక్కన అంటే పక్కన కాదు, అది ఎక్కడ దాదాపు ఎన్ని కిలోమీటర్ ఉంటుంది అనేది మీకు అంచనా?
అలా అర అర కిలోమీటర్ ఉంటుందని.
అర కిలోమీటరా? ఇది ఎక్కడ అర కిలోమీటర్ నల్లగా కనపడుతుంది నీకు.
ఏమంటే ఊరు కనబడుతున్నది కదా అదే.
దగ్గరకు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
మూడు ఉంటుంది కన్ఫామ్, మూడు మూడు ఉంటుందని, మూడు ఉండదు, రెండున్నర ఉంటుంది.
మూడు కిలోమీటర్లా? మూడు కిలోమీటర్లు. అదే మూడు రెండున్నర మూడు కిలోమీటర్లు.
రెండున్నర ఉంటుంది.
ఏదేమన్నా కానీ ఇక్కడ మనకు కొలిసింది లేదు ఎట్లేదు, అంత దూరం కనపడుతుంది నాకు.
హ్మ్.
ఇంచుమించు ఒక మూడు కిలోమీటర్లు దాటే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇంచుమించు చూడండి ఎంత దగ్గరలో హుక్కుంపేట దగ్గరలో ఉన్నా కానీ వీళ్ళకి ఎటువంటి సదుపాయం లేదు.
కనబడతన్నది. హ్మ్.
పిల్లలు చిన్న పిల్లలండి చూడండి, అసలు వీళ్ళు వీళ్ళు కనీసం అంగన్వాడీ లేకపోతే వాళ్ళు నేర్పించకపోతే రానున్న రోజుల్లో వీళ్ళకి ఏం చెప్పగలరండి చూడండి.
హ్మ్. ఏం చెప్పగలము? ఇంకా పైకి ఇంకా పైకంటే ఇంకా పెద్దవాడైపోతాడు.
చిన్న పిల్లలు పిల్లలు ఉన్నారు.
ఇంకా
చెప్పాలి వాడికి.
అదే కదా, అవునవును. వీళ్ళు బాత్రూమ్ అండి, ఇది బాత్రూమ్ చూసారా, అది బాత్రూమ్.
ప్రాబ్లం.
కాదక్క, ఇప్పుడు మీకు ఎక్కడ కూడా మరి నీళ్ళు కనిపించట్లేదు, గడ్డ నీళ్ళు వాడుతున్నారా?
గడ్డనే గడ్డనే.
గడ్డ నీళ్ళేనా? ఎక్కడ గడ్డ ఎక్కడ ఉంది?
ఇది ఇక్కడ ఉంది సార్.
గడ్డ ఎక్కడ ఉందా?
పైపు తెచ్చుకున్నాం సార్.
మీరు అక్కడి నుంచి మీరు సొంతంగా పైపు తెచ్చుకున్నారా?
సొంతంగా కొనుక్కున్నాం సార్.
ఆహా, పైపు సొంతంగా తెచ్చుకొని మీరు ఇక్కడ వాడుకుంటున్నారు.
అవును సార్.
ఓకే ఓకే. ఇది చూసుకోవచ్చు మీరు, సొంతంగా వీళ్ళు ఈ పైపు ఉంది కదా, ఈ పైపు తెచ్చుకొని వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు. ఇదిగో వాటర్, ఇక్కడి నుంచి వాటర్ గడ్డ నీళ్ళండి. ఆ పైన చూపించారు కదా, ఆ పైన ఆ జోరె ఉంది, జోరె అంటారు. ఆ జోరె నుంచి ఇందాక మనం వచ్చిన దారుల నుంచి ఈ పైప్ అయితే తెచ్చుకొని ఇక్కడ వీళ్ళు నీళ్ళు అయితే వాడుకుంటున్నారు అనమాట. చూడండి, ఇది మనకా. అయ్యో చూసారా, గుమ్మడికాయ మాకు తెంపేసి ఇస్తున్నారు.
Thank you so much.
Okay thank you, తీసుకో బామరిది.
పర్లేదు.
Thank you thank you అక్క.
అందరికీ పట్టుకెళ్ళండి.
ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను.
వారికి పడితే.
చూసారు కదా, నిజంగా వీళ్ళు ప్రేమ ప్రేమేనండి. ఇంకా ఫ్రెండ్స్ మేమైతే ఆ ఊర్లో మీకు విజిట్ చేసుకుని మేమైతే వెళ్ళిపోతున్నాం. చూసారు కదా, మా బామ్మ మధ్యన మా బామ్మర్ది వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు నాకు తోడుగా. ఈ పక్క నుండి కూడాను మీకు చూస్తుండారు. కనీసం ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కడ దాకా షేర్ అవుతుందో కామెంట్ చేయండి, ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాం. అసలు వెళ్ళాలండి వీడియో, ఇలాంటివి చూడాలి మీరు, చూస్తేనే ఇలాంటి విలేజెస్ కూడా ఉన్నాయని మీకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా పంట పొలాలు, ఎన్ని పొలాలు లేవు ఇక్కడ చూసుకోండి, చాలా తక్కువ, చాలా తక్కువ పొలాలు ఇవి. అయితే వీళ్ళకి వాటర్ ఉంటేనే అవుతుందండి, వర్షాలు వస్తేనే అవుతుంది, వర్షాలు లేకపోతే ఇంకా ఉండదు.